Eroje శనివారం, అలానే vaikunta ekadhasi. ఈ ఏకాదశినే మోక్షద ekadhasi అని, ముక్కోటి ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi చాలా పవిత్రమైనటువంటిది. ఈ ekadhasi రోజున ఉపవాసం పాటించిన, విష్ణుమూర్తిని రోజంతా తలుచుకున్న, విష్ణుమూర్తి నామాలు పారాయణం చేసిన, మహాలక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివిన, తులసి కోటకి భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన, తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించిన ఎంతో మంచి punyam లభిస్తుంది. మరి ఇంతటి గొప్ప ekadhasi రోజున deepamlo idi ఒక్కటి vesi sayantram 6:35 నుండి 7:30 లోపు ఈ దీపం వెలిగిస్తే చాలు, అఖండ ఐశ్వర్యయోగం kaluguthundi. సాధారణంగా దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. దీపం అనేది ఒక గొప్ప వెలుగుని ప్రసాదిస్తుంది. అంతేకాదు, దీపం అనేది ఐశ్వర్యాన్ని సిద్ధింపజేస్తుంది. దీపం వల్ల మన అజ్ఞానం అనేది తొలగిపోయి విజ్ఞానం అనే దీపం వెలుగుతుంది. అంతేకాదు, దీపం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయి పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది. అంతేకాదు, దీపాన్ని వెలిగించడం వల్లే మన పూజ ఖచ్చితంగా సంపూర్ణం అవుతుంది. దీపం యొక్క మహత్యం అంతా ఇంతా కాదు. దీపం అనేది సర్వరోగ నివారిణి, సర్వ దుఃఖ నివారిణి కూడా. దీపం వెలిగించటం వల్ల సకల సంపదలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లోను మరీ ముఖ్యంగా vaikunta ekadhasi అనేది చాలా పవిత్రమైనటువంటిది. అంతేకాదు, చాలా ప్రత్యేకమైనటువంటిది కూడా. ఈ vaikunta ekadhasi గురించి పురాణాల్లో కూడా ఎన్నో రకాల విశిష్ట కథలు ఉన్నాయి. అలానే ఈ ekadhasi రోజు ఎవరైతే ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటారో అలాంటి వారికి kotijanmala punyam లభిస్తుంది అని శాస్త్రవచనం. అంతేకాదు, కేవలం ఈ ekadhasi రోజు ఉపవాసం పాటిస్తే కోటి ఏకాదశులకి ఉపవాసం ఉన్నంత punyam లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అలానే ఈ ekadhasi రోజు కేవలం ఉపవాసం పాటించి ఎంతోమంది పుణ్యాన్ని పొందినట్టు పురాణ కథలు వివరిస్తున్నాయి. అయితే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు యొక్క తండ్రి ఇద్దరు భార్యలను పెళ్లి చేసుకుని పెద్ద భార్యను సరిగ్గా చూసి చిన్న భార్యను సరిగ్గా చూడక తను చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళి ఒకరోజు ఆ రాజుకి కలలో కనిపించి నరకానికి వెళ్ళినట్లు ఎంతో దుఃఖించసాగాడు. అప్పుడు ఆ రాజు ఉదయం నిద్రలేచాక ధనధాన్యాలు ఎన్ని ఉన్నా సరే నా తండ్రి నరకానికి వెళ్ళాడు, నాకు ఈ సంతోషం లేదు అని రాజు దుఃఖించసాగాడు. అప్పుడు తన భటులతో ఇలా చెప్పినప్పుడు తమ భటులు మాత్రం వేద పండితులుగా ఉన్న ఒక మహారాజు గురించి తెలిపారు.
ఇక ఈ రాజు వెంటనే ఉదయం నిద్ర లేచాక వెంటనే ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆ మునివర్యను సంప్రదించసాగాడు. అప్పుడు ఆ మునివర్య ఇలా చెప్పాడు, ముక్కోటి ekadhasi రానుంది. ఆ ekadhasi రోజున వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించు, ఉపవాసం పాటించి వీలైనంత మందికి దాన ధర్మాలు చెయ్యు. అప్పుడు నీ తండ్రి పాప విముక్తుడు అవుతాడు, స్వర్గానికి వెళ్తాడు అని వివరించాడు. అలా వివరించిన వెంటనే ఇక ముక్కోటి ekadhasi రానే వచ్చింది. ఈ ముక్కోటి ekadhasi రోజున నియమనిష్టలతో తమ భార్య పిల్లలతో ఈ వ్రతం చేయసాగాడు. వ్రతం చేస్తున్నప్పుడు మధ్యలోనే పూల వర్షం కురిసింది. అంతేకాదు, తమ తండ్రి కూడా పాప విముక్తుడు అయ్యాడు. అలానే తమ తండ్రి స్వయంగా స్వర్గానికి చేరుకున్నాడు. ఇలా ekadhasi రోజున కేవలం ఉపవాసం ఉండి ekadhasi వ్రతాన్ని ఆచరించి తమ తండ్రి యొక్క నరక బాధల నుండి విముక్తిని కలిగింపజేశాడు రాజు. ఇలానే ఈ ముక్కోటి ekadhasi రోజున ఎవరైనా సరే ఈ కథను విన్నా, చదివినా, వినిపించినా ఎంతో punyam kaluguthundi. అదేవిధంగా ఈ ekadhasi రోజున కేవలం రాగి చెట్టుని తాకినా, రాగి చెట్టుపై దీపాన్ని వెలిగించినా ఎంతో punyam kaluguthundi. ఇక ekadhasi రోజున deepamlo idi vesi వెలిగించటం వల్ల సర్వ దుఃఖాలు, సర్వ పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, కోరిన కోరికలు తీరుతాయి. ఇక deepamlo ఏది vesi వెలిగించాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈరోజు 33 కోట్ల దేవతలతో సహా విష్ణుమూర్తి గరుడ వాహనంపై శ్రీదేవి భూదేవి సమేతంగా భూలోకానికి వచ్చి తమ ప్రజల కష్టాలను చూసి కష్టం నుండి గట్టెక్కిస్తారు. అయితే ఏ ఇంట్లో అయితే సంధ్యాదీపం వెలుగుతుందో, ఏ ఇంట్లో అయితే సువాసన భరితంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే తప్పనిసరి విష్ణునామాలను పారాయణం చేస్తారో అలాంటి ఇంట్లోకి శ్రీదేవి భూదేవి సమేతంగా విష్ణుమూర్తి కూడా అడుగుపెట్టి వారి ఇంట్లో స్థిరుల వర్షాన్ని కురిపిస్తారు. అయితే మరి ఈరోజు deepamlo ఏది vesi వెలిగించాలి అంటే sayantram 6 నుండి 7 మధ్యలో వెలిగించాలి. ఆ కాలాన్నే సంధ్యా సమయం అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో వెలిగించిన దీపానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా దేవతలు భూలోకానికి వచ్చే సమయం అనేది sayantram సంధ్యా సమయంలోనే జరుగుతుంది. అందుకే ఆ సమయంలో దీపాలు వెలిగించటం ఆనవాయితీ. ఇక దీపాన్ని ఇంటి సింహద్వారం బయట వెలిగించాలి. ఒక తమలపాకు కానీ రాగి ఆకు కానీ తీసుకోవాలి. ఆ ఆకుపై 2 మట్టి ప్రమిదలను పెట్టాలి.
ముందుగా ఆకుని తడి లేకుండా తుడచాలి, దుమ్ము లేకుండా కడగాలి. ఆ తర్వాత గంధం బొట్టు, కుంకుమ బొట్టును పెట్టి కొన్ని అక్షంతలను వేసి మీరు 2 మట్టి ప్రమిదలను ఆకుపై పెట్టి అందులో స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెను కానీ పోసి 2 వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపం దగ్గర చిన్న బెల్లం ముక్క, ఎర్రని పుష్పాన్ని సమర్పించాలి. అలా చేయటం వల్ల తప్పనిసరి 33 కోట్లతో భూలోకానికి వచ్చిన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులు కూడా అవుతారు. అలానే రోజంతా కూడా విష్ణునామాలను పారాయణం చేస్తూ లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదువుతూ ఉపవాస దీక్షను పూర్తి చేయాలి. ఈ ఉపవాస దీక్షను కేవలం పాలు పండ్లతో మాత్రమే ముగించాలి. అలానే ekadhasi మరుసటి రోజు ఎవరికైనా అన్నదానం చేయాలి. ఇలా ఆహార దానం చేయటం వల్ల మీ ఇంట్లో ఎప్పటికీ కూడా ధనానికి లోటు రాదు, డబ్బుకి సిరి సంపదలకి లోటు అనేది రానే రాదు. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు ekadhasi రోజు దీపాన్ని వెలిగించాలి అని. ఆ దీపాన్ని వెలిగించాక అందులో చిన్న పచ్చ కర్పూరం ముక్కను వెయ్యాలి. పచ్చ కర్పూరం అనేది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. పచ్చ కర్పూరం వేయటం వల్ల స్వామివారు ఇంట్లోకి ఆకర్షితులు అవుతారు. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులలో ఒకటి తులసి, రెండు పచ్చ కర్పూరం. ఈ రెండు కూడా సువాసన భరితమైనటువంటివే. అయితే ఈరోజు sayantram దీపాన్ని సింహద్వారం దగ్గర వెలిగించాక ఆ deepamlo చిన్న పచ్చ కర్పూరం ముక్కను తీసుకొని పొడిలా చేసి వెయ్యండి. ఇక మీ ఇల్లంతా సువాసనతో పాటు సిరి సంపదలతో నిండిపోతుంది. సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కూడా అవుతారు. తెలుసుకున్నారు కదా deepamlo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.